ఎదుటి పార్టీని ఓడించాలని అనుకోవటం రాజకీయం. కానీ ఆ ఓటమి కూడా అన్యాయంగా, అక్రమంగా, అవినీతికి పాల్పడి, అన్ని వ్యవస్థల్ని మలినం చేసి, అన్ని వ్యవస్థల్ని ఉపయోగించి ఏదో ఒక విధంగా ఎన్నిక కావాలి, తెలుగుదేశాన్ని గెలిపి
కదా. అంబటి గారు మీరు ఒప్పుకున్నారు కదా. ఇప్పుడు ఏం చేస్తున్నారు ఒకసారి వీడియో ప్లే చేస్తాను, దాని తర్వాత will continue this video. నకిలీ ఓట్లు చూసారు కదండి. ఈ విజువల్ ఎప్పుడుదో అనుకున్నారు. ఈ రోజు పులివెందుల్లో జెడ్పీటీ ఎలక్షన్లో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడేమో అని చెప్పి నకిలీ ఓట్ల కోసం పాటుపడిన దృశ్యం ఇది. వైసీపీ వాళ్ళు తీసుకొచ్చిన నకిలీ ఓట్ల మంత్రి గారు పట్టుకుని వాళ్ళని బయటకు పంపిస్తున్న దృశ్యం ఇది. ఇప్పుడు అంబటి గారు ఏం చెప్తారు మరి దీనికి?
కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో.